గర్వానికి వ్యతిరేకంగా దేవుడిచ్చిన హెచ్చరిక, వార్నింగ్స్ వాటి ద్వారా, తర్వాత జెరూసలేం యెరూషలేముని అస్సీరియన్ అనేటువంటి వాళ్ళ అక్రమాల నుంచి వెళ్ళి దేవుడు విడుదల చేసినప్పుడు అప్పుడు ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు దేవునికి thanks చెప్పడం, అటువంటి సందర్భంలో కీర్తన రాయడం జరిగింది. ఇక్కడ మనం చూడవచ్చు, ఎప్పుడైతే సన్ సన్ హెరీబ్ అనే వా అధికారులు ఉన్నారో వారు వాళ్ళ వాళ్ళ గెలిచినటువంటి విజయాలను బట్టి, వాళ్ళు పొందుకున్నటువంటి యుద్ధాలు గెలిచిన విజయాలను బట్టి, వాటిని బట్టి ఎంతో గర్వంతో వాళ్ళు వాళ్ళు చెప్తా ఉన్నప్పుడు ఆ సమయంలో దేవుడు వారిని ఏం చేశారంటే వారి యొక్క గర్వాన్ని అణిచివేసి వారికి బుద్ధి చెప్పడం మనం చూస్తాం. అప్పుడు ఏం చేశారంటే వారందరూ కూడా ఒక సీనా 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 యొక్క కొండ చుట్టూ కూడా వాళ్ళు క్యాంప్ వేసుకొని అక్కడ నివసిస్తున్నప్పుడు వారిని అందరూ కూడా నాశనం చేయడం మనం గమనించవచ్చు. ఈ విధంగా మనం ఈ కీర్తన బ్యాక్గ్రౌండ్ మనం చూడవచ్చు. ఇప్పుడు మనం మొదటి వచనం నుంచి చూస్తే మొదటి వచనం మనకి ఇక్కడ ఏమో ఏం కనబడుతుందంటే వారు స్తుతించినట్టుగా, దేవునిని స్తుతించినట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తులు చెల్లించున్నాము, నరులు నీ ఆశ్చర్యకార్యములను వివరించుదురు. ఈ విషయాన్ని బట్టి మనం చూస్తే ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలకి అక్కడ ఉన్న వారికి ఆ సమస్య వచ్చింది, లేకపోతే శత్రువులు వారిపైన విజయం సాధించి ఎంతో గర్వంగా వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజల్ని, అంటే దేవుని ప్రజల్ని అక్కడ వారిని దేవు వాటికి వ్యతిరేకంగా ఉన్న వారిని వారి గర్వాన్ని అణచివేసినప్పుడు వారికి వారు ఏం చేశారు, దేవుని ప్రజలు ఏం చేశారు, దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించారు. వారి వారికి దేవుడు సహాయం చేశాడు కాబట్టి వారందరూ కూడా కలిసి దేవునికి స్తుతులు చెల్లించినట్టుగా మనం గమనించవచ్చు. ఇలా విధంగా మనం ముందుకెళ్తే ఇంకా ఇక్కడ మనం గమనించవచ్చు ఏంటంటే నిజంగా మనం మామూలుగా వర్షిప్ చేయడం అంటే జస్ట్ ఒక పాట పాడడం, లేకపోతే నార్మల్గా దేవుని స్తోత్రం అని చెప్పడం అని అనుకుంటూ ఉంటాం. ఇంత మాత్రమే కాదు, నిజమైన ఆరాధన అనేది మనకి ఏమవుతుందంటే మన పైన మన మీద డిపెండ్ అయినట్టు కాదు. అంటే మనం మీద ఎక్కువ ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ఉండదు, కేంద్రీకృతం అవ్వదు. అది దేవుని పైన అవ్వాలి, దేవుని పైన అవ్వాలి. మనం ఎక్కువగా హెచ్చిపోవడం, లేకపోతే మనకు ఎక్కువగా గర్వం రావడం, మనం ఏదో చేసినట్టుగా అనే విషయం కాకుండా ఇక్కడే మనం గమనించవచ్చు ఏంటంటే మేము నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించున్నాం, మేము నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించున్నామని ఇక్కడ వాళ్ళు అంటున్నారు. నీవు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతాస్తులు చెల్లించున్నాము. ఇక్కడ దేవుణ్ణి ఆరాధించడం మనం గమనించవచ్చు. ఎందుకంటే దేవుడు వారికి సాయం చేశాడు. దేవుడు వారికి ఉన్నటువంటి ఆపదలో ఆ ఆపదలో దేవుడు సాయం చేసే దేవుడు కాబట్టి కష్టాలు ఉన్నప్పుడు, లేకపోతే సమస్యలు వచ్చినప్పుడు, శత్రువుల నుంచి ఒక ఇబ్బంది, లేకపోతే ఒక ఏమైనా యుద్ధం చేసే సమయంలో కావచ్చు, వచ్చినప్పుడు దేవుడు వారి వైపు ఉండి వారి పక్షాన ఉండి వారికి సాయం చేశాడు. సాయంలో ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు దేవుడు సాయం చేసే దేవుడు కాబట్టి ఆ దేవునికి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. వారిని బట్టి కాకుండా కేవలం దేవుని బట్టి మాత్రమే వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మనం గమనించవచ్చు. ఇంకా మనం ముందు రెండు నుంచి ఐదు వర్షాలు మనం చూస్తే ఇక్కడ దేవుడు ఇచ్చినటువంటి ఒక మాట మనం చూడవచ్చు. దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, నేను యుక్త కాలంలో కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చున్నాను. మన జీవితంలో అనుకుంటా ఉంటాం, చాలా పాపాలు చేసేవారు, తప్పులు చేసేవారు బాగా సంతోషంగా ఉంటున్నారు, లేకపోతే బాగా డబ్బులు ఇంకా జమ అవుతున్నాయి, బాగా సంపాదిస్తున్నారు, కోట్లు కూడబెడుతున్నారు, కార్లు కడుతున్నారు, లేకపోతే పాపులు బాగా మంచిగా జీవిస్తున్నారు, మంచి లైఫ్ ఉంది, సెటిల్ లైఫ్ ఉందని అనుకుంటా ఉంటాం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చున్నాను. సో దాన్ని బట్టి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఏ మన ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంతోషంగా వారు ఉంటా ఉంటున్నారు కావచ్చు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఖచ్చితంగా వారు చేసినటువంటి పనులు బట్టి తీర్పు తీర్చేటువంటి దేవుడు మన దేవుడు. మనం చూడవచ్చు, ఒకవేళ రేపు కానీ కానీ మనం ఈ భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మనం అందరం కూడా పరలోకంలో దేవునితో పాటు ఉంటాం. మనకందరికీ దేవుడు వాల్యుబుల్ రక్షణ ఇచ్చి ఉన్నాడు. కానీ మన పక్క వారికి, లేకపోతే మన ఎదుటి వారికి, ఆ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా రక్షణ లేని వారు కదా. సో వారు ఆటోమేటిక్గా మనం మనం పరలోకంలో ఉంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు? నరకంలో ఉంటారు. ఆ విషయం బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఖచ్చితంగా దేవుడు తీర్పు తీరుస్తారు. భూలోకంలో కూడా వారు చేసినటువంటి పనులు బట్టి కూడా దేవుడు చిన్న చిన్న శిక్షలు వస్తూ ఉంటాయి. పర్యవసానాలు ఖచ్చితంగా పాపం ద్వారా వస్తూనే ఉంటాయి. వాటిని మనం గమనించాలి. నిశ్చ నిశ్చయంగా దేవుడు ఖచ్చితంగా దేవుడు న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తారు. న్యాయాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. కాబట్టి ఆ గొప్ప దేవుని బట్టి మన దేవునికి వందనాలు తెలియజేసుకోవాలి. మన పట్ల, మన ఇంట్లో వాళ్ళ పట్ల ఒకవేళ వాళ్ళు గొడవకు వచ్చినా, వాళ్ళు ఏమైనా చేసినా, మన పట్ల ఏమైనా అన్యాయంగా మనల్ని ఏమైనా ఏం ఏం చేసినప్పటికీ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. తీర్పు తీర్చే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ దేవునికి మనం thanks చెప్పుకోవాలి. అలాగే దేవుడు అంటున్నాడు, భూమి దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములు నిలుపుదును. అహంకారులై ఉండకుడి, అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను అని ఇక్కడ దేవుడు అంటున్నాడు. ఆ సమయంలో కూడా అస్సిరియనులు వాళ్ళు కూడా అహంకారంతో, గర్వంతో మేము గెలిచాము, మేము ఏది చేసాము, అది చేసామని బాగా ఎక్కువగా దేవుని ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళు తిరుగు తిరిగి వాళ్ళు ఆ విధంగా చెప్పడం మనం గమనించవచ్చు ఓల్డ్ టెస్టమెంట్లో. అలాగే మన జీవితంలో కూడా మనకు వ్యతిరేకంగా అన్యులు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, బయట ఎవరైనా కానీ ఎవరైనా కానీ మన వ్యతిరేకంగా వాళ్ళు గర్వంతో నేను ఓడించాను, నేను కొట్టాను, లేకపోతే నేను కృంగదీశాను, నేను అప్పులో పడేశాను, లేకపోతే నేను నాశనం చేశాను, నా వల్ల నీ జాబ్ అయింది, లేకపోతే నా వల్ల నీకు నష్టం వచ్చింది అని చెప్పడం వాళ్ళు గర్వంతో ఎగురు పడతా ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఖచ్చితంగా వాళ్ళ గర్వాన్ని కూడా నేను అణచివేస్తానని దేవుడు అంటున్నాడు. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నందుకు దేవునికి thanks చెప్పుకోవాలి. దేవుడు ఇక్కడ వార్నింగ్ కూడా మనం చూడవచ్చు. అహంకారులై ఉండకుడి, అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చున్నాను, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి. ఖడ్గ మృగాలు ఆ మృగాలు మా కొమ్ము ఎత్త యుద్ధం చేసే ముందు ఏం చేస్తాయి? మామూలు తల వంచి వెంటనే కొమ్ము పైకెత్తి అవి యుద్ధానికి రెడీ అవుతున్నట్టుగా ఆ విధంగా చేస్తాయి. అలానే అహంకారులు కూడా మన మన పైనటువంటి ద్వేషం ద్వేషాన్ని చూపించే వారందరూ కూడా ఆ విధంగానే గర్వాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ దేవుడు వాళ్ళకి ఆజ్ఞ ఇస్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు. ఏంటంటే కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, అహంకారులై ఉండకుడని వారికి వార్నింగ్ ఇవ్వడం మనం చూడవచ్చు. పొగరు పట్టిన మాటల పొగరు పట్టిన మాటలాడకుడి అనే భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇస్తున్నాను. దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఖచ్చితంగా ఆజ్ఞ ఇచ్చిన దేవుడు వారి కార్యాలను బట్టి, వారు చేసినటువంటి పనులు బట్టి దేవుడు ఖచ్చితంగా వారికి తీర్పు తీరుస్తాడు. ఈ విషయంలో మనం ఏ విషయంలో కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనం మనకి దేవుడు మనకు తీర్పు తీర్చే దేవుడు మన తోడున్నాడు కాబట్టి మన జీవితంలో మన కష్ట సుఖాల్లో మనకు వచ్చిన ఇబ్బందులన్నింటిలో కూడా దేవుడు అని చూసుకుంటున్నాడని ఈ యొక్క మాటల ద్వారా మనం గమనించవచ్చు. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యం నుండి అయినను హెచ్చు కలగదు, హెచ్చు కలుగదు. దేవుడే తీర్పు తీర్చేవాడు. ఆయన ఒక ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. ఇక్కడ ఆరు ఏడు వచనంలో మనం మరలా మరలా చూస్తున్నాం, దేవుడే తీర్పు తీర్చేటువంటి దేవుడు. ఆయన ఒకరిని తగ్గించును, ఆయన ఒకరిని హెచ్చించును. ఆయనే ప్రతీది చేసేది మాత్రం అన్ని చేసేది యేసు మన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ దేవుని బట్టి దేవునికి మనం thanks చెప్పుకోవాలి. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసం పొంగుచున్నది, అది సంభారంతో నిండి ఉన్నది. ఆయన దానిలో పోయిచున్నాడు. భూమి మీద ఉన్న భక్తిహీనులందరూ మడితో కూడా దాన్ని పీల్చి మృంగివేయవలను. ఈ విధంగా మనం చూడవచ్చు. అందరికీ కూడా వారు చేసినటువంటి పనులు బట్టి వారికి పర్యవసానాలు వస్తాయి. వారికి వాళ్ళు ఆ యొక్క వాటిని వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు స్వీకరిస్తారు. ఈ విధంగా మనం గమనిస్తూ ఉన్నాం. నేనైతే నిత్యం ఆయన స్తుతిని పరిచయము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించదను. ఇక్కడ కీర్తనగాడు అంటున్నాడు, నేనైతే దేవుణ్ణి స్తుతిస్తాను, ఎందుకంటే నా జీవితంలో చేసిన ఆయన మేలును బట్టి, ఆయన కోసం నాకు ఎదురుగా నాతో పాటు ఉండి నా శత్రువుల్ని ఓడించడ ఓడించే విషయంలో నాకు ఎదురుగా నన్ను నా పైన ద్వేషించి నాకు ఉన్నటువంటి అహంకారులు ఎదుట ఆయన చేసిన మేలును బట్టి, ఆ గర్వాన్ని అణిచివేసిన విధానాన్ని బట్టి నేనైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నేనైతే దేవుని స్తుతిస్తాను కీర్తనగాడు అంటున్నాడు. మన జీవితంలో కూడా దేవుడు అటువంటి విషయాలు ఎన్నో సందర్భాల్లో దేవుడు మనకి సాయం చేశాడు. ఆ దేవుని బట్టి మనం thanks చెప్పుకోవాలి. భక్తిహీనుల కొమ్ములన్నింటినీ కూడా దేవుడు విరగొట్టే విరగొట్టే దేవుడు, నీతిమంతుల కొమ్ములను దేవుడు హెచ్చించేటువంటి దేవుడు. అలానే దేవుడు మనల్ని కూడా దేవుడు ఈ విధంగా హెచ్చించే హెచ్చించడానికి కారణం ఏంటంటే, ఇది మన వల్ల మనం చేసినటువంటి మెరిట్ వల్ల కాదు, కానీ దేవుడే అన్నీ కూడా ఆయనే చేసేది. ప్రతి ఒక్కరు కూడా ఆయనే. ఆయన తగ్గించి ఒకరిని తగ్గించేది ఆయనే, ఒకరిని హెచ్చించేది ఆయనే, భక్తిహీనుల కొమ్ములు విరగొట్టేది ఆయనే, ప్రతిదీ కూడా చేసేది ఆయనే. అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నందుకు దేవునికి ఎంతగానో thanks చెప్పుకోవాలి, కృతజ్ఞతలు చెల్లించుకోవాలి. ఆయనే తీర్పు తీర్చేటువంటి దేవుడు కాబట్టి ఈరోజు మనందరం కూడా యేసు ప్రభు ద్వారా నీతిమంతులుగా తీర్చబడి మనకి ఎటువంటి మనకి తీర్పు లేకుండా మన పరలోకానికి వెళ్ళేటువంటి భాగ్యాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు కాబట్టి, అలాగే అన్యులకి ఎవరైతే రక్షణ లేని వారందరూ కూడా నరకానికి వాళ్ళ వాళ్ళకు వెళ్ళడానికి కూడా తీర్పు తీర్పు తీర్చాడు కాబట్టి, మన శత్రువులకి, మన అహంకారులకి అందరికి కూడా దేవుడు తీర్పు తీర్చే దేవుడు కాబట్టి ఆ దేవుని బట్టి thanks చెప్పుకుంటూ, దేవుడు మనం చేస్తున్న ప్రతి మేలుని బట్టి కూడా, ఎస్పెషల్లీ మా మన అందరి శత్రువులు ఎదుట, మన సమాజంలో, మన దైనందిన జీవితంలో, మన బ్రతికే సమయంలో దేవుడు మన తోడుండి, అన్ని విషయాలు తోడుండి మనకు సాయం చేసే దేవుడు, ఆపదలో సాయం చేసే దేవుడు కాబట్టి ఆ దేవుని బట్టి thanks చెప్పుకుంటూ దేవుని ఆరాధించుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.